అమెరికా పాకిస్తాన్లపై భారతదేశాన్ని రష్యా దాడి గురించి ఎక్కువ మంది ఎందుకు ఎందుకు మాట్లాడటం లేదు? బహలా వాస్తవాల్లోకి వెళ్దాం. ముందుగా అమెరికా లేదా పాకిస్తాన్పై భారతదేశం రష్యా దాడికి ఎటువంటి వాస్తవ ఆధారం లేదు. ఇది ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్న ఒక కట్టుకథ మాత్రమే. నిజంగా ఏం జరిగింది? మేక్ ఈ పైన ఇసుమేమనా భారతదేశం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో సైనిక దాడులు నిర్వహించింది. వాటిని మిలిటెంట్ శిబిరాలుగా పేర్కొంది. రష్యా భారతదేశం చర్యలకు మద్దతు తెలిపింది, స్వీయ రక్షణ హక్కును ఉటంకిస్తూ. ఈలోగా యునైటెడ్ స్టేట్స్ సంయమనం పాటించాలని కోరింది. రెండు దేశాలు ఉద్రిక్తతలను పెంచకుండా ఉండాలని పిలుపునిచ్చింది. జూన్లో చైనా, రష్యా, భారతదేశం, పాకిస్తాన్ మరియు ఇరాన్ రక్షణ మంత్రులు షాంఘై సహకార సంస్థ సదస్సులో సమావేశమయ్యారు. భద్రత మరియు ఆర్థిక సహకారం గురించి చర్చించారు. వాస్తవాలకు కట్టుబడి ఉందాం మరియు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయకుండా ఉందాం. సమాచారం తెలుసుకుంటూ ఉండండి, తెలివిగా ఉండండి. మరిన్ని అప్డేట్ల కోసం లైక్ బటన్ నొక్కండి.